పెదవేగి మండలం విజయరాయి గ్రామంలోని గాంధీనగర్లో ఆదివారం ఉదయం ఏలూరులో గల ఆయుష్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ దివ్య ఆశీస్సులతో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా భక్త కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు సాయిబాబా గుడి ఆలయ కమిటీ సభ్యురాలు ఆర్గనైజర్ కోనేరు అమరవాణి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉచితంగా అందించే వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతంగా జీవించాలని ఆమె కోరారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ బలుసు ప్రసాద్, పి అప్పారావు, డాక్టర్లు ప్రవీణ్, సాయికృష్ణ, రమ్య, భానుకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
విజయరాయి గ్రామం, పెదవేగి మండలం. ఈ గ్రామంలో నెలకొన్న మా సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ గారి గురు పౌర్ణమి సందర్భంగా ఈ రోజున భక్తులందరూ కూడా బాబా గారి సంకల్పంతో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇదివరకు వృద్ధాప్యంలో అనారోగ్యంగా సఫర్ అయ్యేవారు. కానీ ఈ రోజున ఈ కోవిడ్ రావటం వలన టీనేజర్స్ నుంచి ఓల్డ్ ఏజర్స్ వరకు కూడా ఎటువంటి వాళ్ళైనా ఏ టైం అనేది తెలియట్లా, ప్రతి క్షణం కూడా చాలా భయంకరంగా ఉంది. అందుకే ఈ గ్రామ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మా బాబా గారి సంకల్పంతో ఈ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆయుష్ వారు, ఆ డాక్టర్స్ అందరూ కూడా మ్యాక్సిమం మా పబ్లిక్ స్కూల్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా sir C R Reddy public school students, Ayush హాస్పిటల్లో చేసే మా బిడ్డలు కూడా వాళ్ళు బొప్పన దశరథ్ గారేంటి వీళ్ళందరూ కూడా మా పిల్లలు మా పిల్లలు ఎంత సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈ గ్రామంలో వాళ్ళ ద్వారా ఈ ప్రజలందరికీ కూడా సేవ చేయాలని సంకల్పంతో మా సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ గారి దివ్యాశీస్సులతో ఈ ప్రోగ్రాం గ్రామ ప్రజలందరూ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు మేము చాలా సంతోషం.
విజయరాయి గ్రామంలో గాంధీనగర్లో సాయిబాబా గుడి వద్ద ఆయుష్ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
ఇది గ్రామ ప్రజలందరి సహకారంతో చేస్తున్నారు. ఈ యొక్క వైద్య సదుపాయాన్ని అందరికీ కల్పించాలనే ఉద్దేశంతో, పేద ప్రజలు ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ షుగరు, బీపీ, బోన్ డెన్సిటీ ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తున్నారు. ఉచితంగా మందులు కూడా ఇస్తున్నారు. ఈ యొక్క సదవకాశాన్ని మాకు వినియోగించుకున్నందుకు ఆయుష్ ఆసుపత్రి వారికి.